BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జిల్లా జాయింట్ కలెక్టర్గా పదవి బాధ్యతలు స్వీకరించిన జి.విద్యాధరి రెవెన్యూ సమస్యల పరిష్కారంనకు అధిక ప్రాధాన్యత. నూతన జేసీ చిత్తూరు చిత్తూరు జిల్లా నూతన జాయింట్ కలెక్టర్గా జి.విద్యాధరి బుధవారం ఉదయం జేసీ ఛాంబర్ నందు పదవి బాధ్యతలు స్వీకరించారు. జిల్లా సచివాలయంకు చేరుకున్న నూతన జిల్లా జాయింట్ కలెక్టర్ వారికి D R O B Pullaiah, collectorate A O Kulasekhar స్వాగతం పలికారు. అనంతరం జేసీ ఛాంబర్లో కాణిపాకం దేవస్థాన వేద పండితులు ఆశీర్వచనంతో జిల్లా జాయింట్ కలెక్టర్గా పదవి బాధ్యతలను స్వీకరించగా ఈ సందర్భంగా డిఆర్ఓ, కలెక్టరేట్ ఈఓ, కలెక్టరేట్లోని వివిధ సెక్షన్ల సూపరింటెండెంట్లు, సిబ్బంది, ఎల్డీఎం హరీష్, మెప్మా పీడీ రాధమ్మ, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ రాజ్యలక్ష్మి తదితరులు జిల్లా జాయింట్ కలెక్టర్ వారికి పుష్పగుచ్చాలు అందజేశారు. ఈ సందర్భంగా నూతన జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ రెవెన్యూ సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యతనిస్తూ పనిచేయడం జరుగుతుందని తెలిపారు.
సమృద్ధిరస్తు.
సర్వత్ర దిగ్విజయతా ప్రసాద సిద్ధిరస్తు. ప్రసిద్ధి వినాయక స్వామి దేవతానుగ్రహేణ సర్వకార్య దిగ్విజయతా సిద్ధిరస్తు, సర్వాభీష్ట సిద్ధిరస్తు.
General
Nagari.
A O L R and election incharge.
Election.
Collectorate.
Nagari.
Padmaja Leela. Section tahsildar.
Coordinate section tahsildar Padmaja. C section magisterial section madam, superintendent Duvila madam.
అందరూ
Coordinate section so Sampath, Rakesh, Jeevan Kumar.
Staff అంతా
Staff.
All sections staff అంతా.
Yeah, I'll meet with sections in individually.
Yes.
పిలుచుకొని బ్రీఫ్ చేయండి.
Yes.
Copies, five copies.
Four copies. Okay.